దాంట్లో నాలుగు లక్షలు తీసుకున్నాడు.
ఆ.
వాడు కొట్టి నా పేరు చెప్పించిండు.
నా తమ్ముని కాడ నాలుగు రూపాయలు తీసుకున్నాడు, వెళ్ళిపోయిండు ఆ పిల్లగాడు.
ఆ.
మీ దగ్గర ఎంత డిమాండ్ చేస్తారు?
ఆ?
మీ దగ్గర
నా దగ్గర నా మూడు లక్షలు డిమాండ్ చేసిండు. లక్ష ముప్పై వేల రూపాయలకు బిల్ కుదిరిచ్చిన.
ఈరోజు ఇస్తే
లక్ష ముప్పై ఇచ్చినా
ఆ, మొన్న ముప్పై వచ్చినా, ఇప్పుడు లక్ష రూపాయలు ఇచ్చిన.
ఫోన్పే ద్వారా కొట్టారా?
క్యాష్ ఏమో డెబ్బై వేలు ఇచ్చిన, ఫోన్ పే ముప్పై వచ్చి. నన్ను ఏం చేసిన పోలీసుకు సాహసం చేసిన అంటే నేను తప్పు చేయలేదు కాబట్టి
మంచి మంచి పని చేసింది సార్. ఓకే, మంచి.
నేను ఒక వంద రూపాయలు ఒక ట్రాక్ చూడు సార్, దండం పెడితే కాళ్ళు మొక్తా అన్న. పేరు చెప్తే కేసు చేస్తూ ఈ నల్గొండ జిల్లాలో ఎక్కర్లేదు.
అవును.
ఇప్పుడు నా బియ్యం వచ్చి నా రేషన్ కార్డు దిగితే నన్ను కేసు చేయాలి.
ఉమ్.
ఆ? నువ్వు నీ పేరు చెప్పిండే కేసు చేస్తున్నా అంటే ఎక్కడ లేదండి.
ఉమ్.
ఓన్లీ వరంగల్ కమిషనరేట్, నల్గొండ కమిషనరేట్, ఎక్కడ కూడా లేదు.
ఉమ్. అయితే మీ తమ్ముని పేరు చెప్పినాక నీ మీద డిమాండ్ చేస్తాను.
మా తమ్ముడు లేడు, అప్స్టాండింగ్ ఉంది కాబట్టి.
ఉమ్.
తమ్ముడు రెండు సార్లు గత మా తమ్ముడు గత రెండు సార్లు ఇచ్చిండు పైసలు వాడు.
ఉమ్.
ఆ? ఈ తర్వాత వాడు తమ్ముడు లేడు కాబట్టి ఎట్లా ఎట్లా వసూలు చేయాలనే ఉద్దేశంతో నా పేరు పెట్టిన అలా.